అమ్మతత్త్వచింతన-7వ భాగము, పురుషోత్తమ ప్రాప్తియోగ కేంద్రము, AMMA MISSION TRUST వారు శ్రోతలందరినీ కూడా అమ్మతత్త్వచింతన-7వ భాగమునకు ఆహ్వానిస్తున్నారు. అధిగమనమునకు జ్ఞానమునకు సంబంధం ఏమిటి? ఇక్కడ మనం ఈరోజు చర్చ మొదలు పెడదాం. అమ్మ అధిగమనం అనబడేటువంటిది ఒక సిద్ధమైనటువంటి అంశంగా మాత్రమే గుర్తించారు. అది సాధ్యమైన అంశంగా గుర్తించలేదు. సిద్ధమైన అంశానికి సాధ్యమైన అంశానికి తేడా ఏమిటి? ఏదైతే మానవుని ప్రయత్నం లేకుండా జరుగుతుందో అది సిద్ధమైన అంశం. ఏదైతే మానవుని ప్రయత్నంతో కానీ సంకల్పంతో కానీ జరుగుతుందో అది సాధ్యమైన అంశం. జ్ఞానాన్ని గ్రహించడంలో కానీ చైతన్యం యొక్క అధిగమనాన్ని పొందడంలో కానీ ఈ సిద్ధ విధానము సాధ్య విధానము రెండున్నాయి. దీన్నే మన పూర్వులు రెండు పేర్లతో పిలిచారు. ఒకటి సాంఖ్యము, ఒకటి యోగము. ఈ సాంఖ్యము అనబడేటువంటిది సిద్ధమైనటువంటిది, యోగము అనేటువంటిది సాధ్యమైనటువంటిది. అందువల్ల యోగం అనేటువంటిది కర్మ ప్రధానమైనటువంటిది, సాంఖ్యమైనటువంటిది జ్ఞాన ప్రధానమైనటువంటిది అని చెప్పేసి మన పూర్వులు చెప్పడం జరిగింది. అమ్మదాన్ని యథాతథంగా కొన్ని పద్ధతుల్లో అనుసరించారు. ఎలా అనుసరించారు, ఎందుకు అనుసరించవలసి వచ్చింది అనేదాన్ని ఒకరమ మనం ముందు పరిశీలన చేద్దాం. ఎందువల్ల అంటే అమ్మ ఈ విషయం అంతా కూడా చైతన్యం యొక్క వేదికగా మాత్రమే చూశారు. అమ్మకు ఏదీ కూడా జడ పదార్థం లేదు. ఈ సృష్టిని కేవలం ఒక నిజముగా మాత్రమే భావించారు. నీవెంత నిజమో ఈ సృష్టి కూడా అంతే నిజం అని చెప్పేసి చెప్పారు. అటువంటప్పుడు నేను అనే దానిలో ఉన్న నిజము, నువ్వు అనే దానిలో ఉన్న నిజము, అంతా అన్న దానిలో ఉన్న నిజము, ఇదంతా కూడా కలిసినట్లయితే విశ్వసత్యం అవుతుంది. విశ్వసత్యమే నిత్యసత్యమై, పరిణామమే నిత్యసత్యమై, కాలము చేత అవచ్ఛిన్నము కాకుండా అవచ్ఛిన్నమైనట్లు కనపడుతూ అది ఏకత్వం వైపు తవ్వతీసేటువంటి ఒకనొక పద్ధతిని అమ్మ సూచించుకుంటూ వచ్చారు. ఇక్కడ జ్ఞానము యొక్క స్వరూపాన్ని అమ్మ ఏ రకంగా వివరించవలసి వచ్చింది, ఎందుకోసం వివరించవలసి వచ్చింది, ఈ జ్ఞానాన్ని ఎలా అర్థం చేసుకున్నారు అనేదాన్ని కూడా మనం గమనిద్దాం. అమ్మ కొన్ని చెట్ల దగ్గరికి వెళ్ళారు. ఆ చెట్లని విరిచారు. విరిచి ఆ చెట్లలో ఉండే చెమ్మను చూశారు. అదేవిధంగా కాగుతున్నటువంటి నీళ్లను చూశారు, మండుతున్నటువంటి అగ్నిని చూశారు, ప్రసరిస్తున్నటువంటి వాయువును చూశారు. వీటన్నిటి ద్వారా ఈ పంచభూతముల యొక్క తత్వాన్ని ప్రత్యక్షంగా సశరీరంగా చైతన్యవంతమైనటువంటి ఒకనొక గుర్తింపుని పొందారు. ఆ చైతన్యమైనటువంటి గుర్తింపే అనుభవంగా మారినప్పుడు, ఆ అనుభవమే జ్ఞానమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు అక్కడ అగ్నిని కానీ చెమ్మను కానీ పంచభూతాలను కానీ అమ్మ ఏమీ సృష్టించలేదు. కానీ వాటి యొక్క ఉనికిని అంగీకరించారు.
అంగీకరించడం బట్టి ఎందువల్ల అంగీకరించారు? ఏ చైతన్యమైతే పంచభూతాలను సృష్టించిందో, ఏ చైతన్యమైతే అగ్నిగా, వాయువుగా, భూమిగా, ఆకాశంగా, నీరుగా ప్రకాశిస్తోందో అదే చైతన్యము నేనుగా కూడా ఉంది అనేటువంటి ఎరుకను అమ్మ పెట్టుకున్నారు. ఆ కారణం చేత నేను అనేది, నువ్వు అనేది, అందరూ అనేటువంటిది మనం చెప్పుకోవడానికి, లెక్క పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ అది దాటినటువంటి స్థితిలో ఈ మూడు కూడా ఒకటే అవుతాయి. అందువల్లే అమ్మ ఒక మాట చెప్పారు, చెప్పేది సాంఖ్యము, చేసేది తారకము, చూసేది అమనస్కము. కాబట్టి ఎప్పుడైతే నీవు దృక్పథాన్ని పెంచుకుంటున్నావో, చూసే పద్ధతిని పెంచుకుంటున్నావో, అప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా నీకు కనపడేటువంటి తీరు ఎలా ఉంటుంది అనేటువంటి దానికి అమ్మ ఒక చక్కని ఉదాహరణ తన జీవితంలో అనుసరించారు. దీనిలో రెండు స్థితులు చూశారు. ఒకటి, ఒక దేవాలయం దగ్గరికి వెళ్ళారు. ఆ దేవాలయంలో దేవుడి దగ్గరికి వెళ్ళారు. ఆ దేవుడు అని పిలువబడేటువంటి ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళారు. విగ్రహం దగ్గరికి వెళ్ళి, ఓహో, దేవుడంటే కదిపినా కదలని వాడు, పిలిచినా పలకని వాడు దేవుడు అన్నమాట అని ఒక నిర్ణయానికి వచ్చారు. అంటే ఇక్కడ దేవుడు అనేటువంటిది విగ్రహమా సూచన అని చెప్పేసి అంటే, దేవుడు అనేటువంటిది అది సూచనే కానీ విగ్రహము దేవుడు కాదు. మరి విగ్రహము ద్వారా దేవుడు సూచింపబడుతున్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ఆమె విగ్రహారాధనకి ఎంత అవకాశం ఇచ్చారో విగ్రహారాధన లేకపోవడానికి కూడా అంతే అవకాశం ఇచ్చారు. అలాగే ఈ భూమిని నా తల్లి అని చెప్పేసి అన్నారు. అని ఈమె ఎందుకు ఇంత జడంగా ఉంది, ఎంత చైతన్యవంతమైనటువంటిది, ఎందుకు జడంగా కనిపిస్తున్నావమ్మా అని చెప్పేసి అని భూమికి కనుక నైవేద్యం పెట్టినట్టయితే అన్నీ కూడా నైవేద్యం పెట్టినట్టే అనేటువంటి ఒక భావనకు వచ్చారు. ఈ రకమైన సిద్ధాంతంలో అమ్మ అనుసరిస్తున్నటువంటి పద్ధతి ఏమిటి? ఒక సిద్ధమైనటువంటి సత్యము సాధ్యమైన విధానముల ద్వారా నీకు అర్థం కాదు సుమా అని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి అంశాన్ని ఆమె చక్కని పద్ధతిలో చెప్పారు. ఈ సిద్ధమైనటువంటిగా ఉండి వేరువేరుగా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒకదానిలో ఒకటి ఒదిగిపోతున్నాయి అనే విషయాన్ని చెప్పారు. దీన్నే మనకి ఉపనిషత్తుల్లో కూడా చెబుతూ ఆకాశాద్ వాయు వాయవోరగ్ని అజ్ఞాదాప ఆపాత్ పృథ్వీ అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఆకాశములో వాయువు ఉంది, వాయువులో అగ్ని ఉంది, అగ్నిలో నీరుంది, నీరులో భూమి ఉంది. ఇవన్నీ ఒకదానిలో ఒకటి ఒదిగి ఉండి ఇవన్నీ కూడా మథనము ద్వారా, సన్నికర్ష ద్వారా, ఘర్షణ ద్వారా ఇవన్నీ కూడా కాలానుగుణంగా పరిణమించి వస్తున్నాయి. కాబట్టి ఈ సృష్టి అనేటువంటిది కాలము అనేటువంటి ఒకనొక స్కేల్ మీద గీయబడ్డటువంటి ఒక పరిణామ విశేషమే. ఈ సృష్టి అంతా కూడా జ్ఞానాన్ని ఇస్తోంది అన్నప్పుడు ఈ సృష్టికర్త యొక్క జ్ఞానాన్ని గురించి అమ్మ ఏ విధంగా ఆలోచించారు? ఎవరైతే చైతన్యముగా ఉన్నారో, ఎవరైతే చైతన్య స్ఫూర్తిగా ఉన్నారో, ఎవరైతే చైతన్యముగా అన్ని ద్రవ్యరాశుల్లోనూ పంచభూతముల్లో కనిపిస్తున్నారో ఆ కనపడినటువంటి అన్ని రూపములు తానే అయినా, అన్ని గుణములు తానే అయినా, అన్ని వస్తువులు తానే అయినా, అన్ని తత్వములు తానే అయినా వాడిని, ఆ శక్తిని ఆమె దైవము అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఎందుకు చెప్పవలసి వస్తుంది? ఇక్కడ మూడు స్థితులు ఉన్నాయి. ఒకటి, కళ్లకు కనపడేదాన్ని మానవుడు గుర్తిస్తున్నాడు, అది ఒక జ్ఞానము. రెండవది, మనసులో తోచేటువంటి దాన్ని మానవుడు గుర్తిస్తున్నాడు, అది రెండవ జ్ఞానము. ఈ మనసులో తోచకుండా అందకుండా, కళ్లకు తోచకుండా అందకుండా ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా మరి గుర్తించాల్సిన అవసరం ఉంది కదా. ఆ అవసరాన్నే అమ్మ అది చైతన్య స్థితిని సమన్వయం చేసుకుంటూ వచ్చారు. వచ్చి చైతన్యమునకే చైతన్యమైనటువంటి ఆ స్థితిని అర్థం చేసుకోవాలంటే ఏం మార్గం అనుసరించాలి అనేదాన్ని కూడా అమ్మ తన జీవితంలో పెట్టారు. ఇక్కడ చైతన్యం యొక్క అధిగమనము అని చెప్పేసి అంటే అక్కడ ఉద్దేశం ఏమిటి? ఇక్కడ దృశ్యస్థాయిలో ఉన్నటువంటి దానివల్ల నీ చైతన్యము ఉపాధికం అవుతోంది, అంటే ఒక ఆధారంతో అది వెలుగొందుతోంది. ఆ ఆధారము దాటి నీవు బయటకు వెళ్ళినప్పుడు, ఆధారమును అతిక్రమించి నువ్వు బయటకు వెళ్ళినప్పుడు అది నిరుపాధికమైనటువంటి చైతన్యం అవుతుంది. అది మనస్సులో కూడా ఆధారంతో ఉంది, బుద్ధిలో కూడా ఆధారంతో ఉంది, అహంకారంతో కూడా ఆధారంతో ఉంది. కాబట్టి మనస్సు, బుద్ధి, అహంకారం అనే దాన్ని గడిచినప్పుడే చైతన్యం అనేటువంటిది శుద్ధ చైతన్యముగా, కేవలమైనటువంటి చైతన్యముగా, కేవల జ్ఞానముగా ప్రకాశిస్తుంది అనేటువంటి దాన్ని అమ్మ సూచించుకుంటూ వచ్చారు. ఎందువల్లంటే ఇది కేవలం ఒక వ్యక్తి యొక్క అనుభవం ద్వారా మాత్రమే తెలియబడుతుంది తప్ప చెప్పేదాని ద్వారా తెలియబడదు. అందువలనే అమ్మ శబ్ద ప్రమాణాన్ని ఉపయోగంలోకి తీసుకోలేదు. సాహిత్యం వల్ల రాహిత్యం రాదు అనేటువంటి విషయాన్ని అమ్మ ఖచ్చితంగా చెప్పడంలో ఉద్దేశం అదే. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. అదేమిటంటే, నీ ప్రయత్నం ఏదైనా ఉన్నట్లయితే ఆ ప్రయత్నానికి ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుంది. అది దేహము చేత పరిమితమైనది, కాలము చేత పరిమితమైనది, పరిణామము చేత పరిమితమైనది, మనస్సు చేత పరిమితమైనది, సంకల్పము చేత పరిమితమైనది, బుద్ధి చేత పరిమితమైనది. ఈ రకమైనటువంటి అనేక పరిమితుల మధ్య ఈ చైతన్యం అనేటువంటిది ఉంది. మరి మూలానికి వెళ్ళినట్లయితే ఆ చైతన్యము అపరిమితమైన, అదాది అయిన, అనంతమైన, సనాతనమైన చైతన్యముగా ఉంది. అంటే ఇక్కడ ఒక రెండు ధృవాలను అమ్మ ఏర్పరిచారు. మొట్టమొదటి ధ్రువంలో పరిమితమైనటువంటి చైతన్యము, రెండవ ధ్రువంగా అపరిమితమైన చైతన్యము. నీవు చేసేటువంటి జ్ఞానము యొక్క ప్రయత్నం అంతా కూడా ఎక్కడి నుంచి వెళ్ళాలి? పరిమితమైన చైతన్యం దగ్గర నుంచి అపరిమితమైనటువంటి చైతన్యం వరకు నీవు విస్తరించాలి.
ఆ అపరిమితమైన చైతన్యాన్ని ఇంద్రియముల ద్వారా అనుభవంలోకి తెచ్చుకోవడానికి వీలు లేదు. ఎందువల్ల? ప్రతి ఇంద్రియానికి ఒక పరిమితి ఉంటుంది, ప్రతి వస్తువుకి ఒక పరిమితి ఉంటుంది, ప్రతి రూపానికి ఒక పరిమితి ఉంటుంది. కాబట్టి వస్తువుగాను, ద్రవ్యముగాను, నామముగాను, రూపముగాను తెలియబడుతూ గుణముల చేత నిర్వహింపబడుతున్నటువంటి ఈ పరిమితమైనటువంటి చైతన్యాన్ని దాటి అపరిమితమైనటువంటి చైతన్యానికి వెళ్ళినప్పుడే నీవు కేవలమైన జ్ఞానాన్ని పొందగలవు అనే విషయాన్ని అమ్మ సూచిస్తూ వస్తున్నారు. అంటే ఇక్కడ అమ్మ అనుసరించిన విధానం ఏమిటి? దృశ్యాన్ని ఆమోదించారు, తనలో ఉండేటువంటి భావాన్ని ఆమోదించారు, ఈ రెండింటినీ కలుపుకుంటున్నటువంటి అధియజ్ఞమైనటువంటి నేనుని ఆమోదించారు, మళ్ళీ ఆ నేనుని దాటినటువంటి ఒక మూలమైనటువంటి స్థితిని ఆమోదించారు. ఈ రకంగా నాలుగు స్థితులు ఉన్నాయి. ఒకటి దృశ్యాన్ని ఆమోదించడం, రెండు మనస్సును ఆమోదించడం, ఈ మనస్సుని దృశ్యాన్ని కలుపుకుంటున్నటువంటి నేనును ఆమోదించడం, ఆ నేనును దాటిన తర్వాత ఉండేటువంటి స్థితిని కూడా ఆమోదించడం. నేనును దాటాక ఏముంది, అది ఎలా అర్థం చేసుకున్నారు, దానికి మళ్ళీ తిరిగి దృశ్యానికి సమన్వయం ఎలా చేయాలి అనే దాన్ని రేపటి భాగంలో చెప్పుకుందాం.